హాయ్ అండి. నా చిన్నప్పటి ఫోటోలు చూడాలి చూడాలంటున్నారు కదా. చిన్నప్పటి ఫోటోలు అంటే బాగా చిన్నప్పటివి లేవు ఇవన్నీ కూడాను. చెన్నై వెళ్ళిన తర్వాత, అంటే మ్యారేజ్ అయిన తర్వాత ఫోటో అండి ఇది. ఇది 78లో అనుకుంటాను. ఇంకా మా అమ్మాయి పుట్టలేదు. సో ఇదండి, ఇట్లాగే ఉండేదాన్ని. పెళ్ళైన తర్వాత కూడా ఇలాగే ఉండేదాన్ని అనమాట. ఇట్లా కొంచెం ఎప్పుడు కూడా మోడర్న్ భావాలుగా ఉంటూ ఉండేదాన్ని. సరేనా? ఇదొకటి చాలా బాగుంటుంది, నాకు ఇష్టం ఈ ఫోటోలు అంటే. అదే టైంలో ఈ ఫోటో కూడా అదే అప్పుడే అదే టైంలో, అంటే ఏంటంటే బాగా బాబుడ్ హెయిర్లో ఉండేదాన్ని. ఇలాగే స్లీవ్లెస్ బ్లౌజులే వేసుకుంటూ ఉండేదాన్ని. సరేనా? తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇట్లాగే చూపిస్తూ ఉంటా ఉండండి. ఇది యాక్చువల్గా ఇది చెప్పాలంటే పెళ్ళి కానప్పుడు, పెళ్ళి అవ్వలేదు ఇంకా, 1976 అనుకుంటా ఇది ఈ ఫోటో. ఇది చెన్నైలో ఉన్నప్పుడు ఫోటో, ఒక 35 years back photo. ఇది కూడా అప్పుడేనండి, 35 years back photo. ఇదిగా నేనేనండి, నిన్ను మ్యారేజ్ అయిన తర్వాతే చెన్నైలో. మా అమ్మాయి వాళ్ళ నాన్నగారు కెమెరామ్యాన్ అంటూ ఉంటాను కదా, ఆయన తీస్తే, ఆయన చాలా మంచి పూనా ఫిలిం ఇన్స్టిట్యూట్లో ఆయన డిప్లొమా హోల్డర్ అనమాట. అదే ఆయన గోల్డ్ మెడలిస్టు. సో ఇదండి, ఇట్లా ఉండేదాన్ని. ఇది కూడా ఆ రోజుల్లోదే, 77, 78, 79లోది. ఇది ఆ రోజుల్లో నాకు ఫియట్ కారు ఉండేదండి. ఫియట్ మెయింటైన్ చేస్తూ ఉండేదాన్ని నేనే, సెల్ఫ్ డ్రైవింగ్. మా పొలానికి వెళ్ళాను, ఆ పొలంకి వెళ్ళి అక్కడ తీసుకున్న ఫోటో అనమాట ఇది. Again once again going back to Chennai, మళ్ళీ చెన్నై 78, 79లో ఫోటో అండి ఇది. చెన్నైలో కాలేజీ నడుపుతూ ఉండేదాన్ని, ఇందిరా ఐటీఐ అని. అక్కడ ఏదో కాలేజీలో ఏదో పూజ చేసుకున్నారు వాళ్ళు స్టాఫ్ వాళ్ళు. మేడం గారు, మేడం గారు రండి ఒకసారి మీతో ఫోటో తీసుకోవాలి అన్నారు. వాళ్ళందరూ స్టాఫ్, టైపిస్టు, లేకపోతే అమ్మాయి గుమాస్తా, క్లర్కు, ఈ పక్కన ఉన్నతనేమో, ఈ రైట్ సైడ్లో ఉన్నతనేమో ఇన్స్ట్రక్టర్ అనమాట. అక్కడ అంటే ఐటీఐలో ఏంటంటే లెక్చరర్సు, టీచర్సు అనకూడదు, ఇన్స్ట్రక్టర్స్ అనమాట వాళ్ళ పేరు అనమాట. సో ఇదండి, ఇట్లా ఉండేదాన్ని, బాబుడ్ హెయిరేను అప్పుడు కూడాను.
ఇది కూడా అక్కడే కాలేజీలో ఏదో వర్క్ చేసుకుంటున్నాను, వర్క్లో ఉండేదాన్ని. బాగా చిన్న వయసులోనే నాకు ఒక 30 ఏళ్ళ వయసు, 27, 20, 26, 27 ఏళ్ల కల్లా కాలేజీ పెట్టుకున్నానండి ఇందిరా ఐటీఐని అక్కడ అనమాట. ఇది ఒక 30 ఇయర్స్ బ్యాక్ ఏమో, 25 ఇయర్స్. మా వదిన ఖమ్మంలో ఉండేది. ఆవిడని చూడటానికని వెళ్ళాను హైదరాబాద్ నుంచి. అది సరేనా. అది కార్ల పిచ్చి నాకు బాగానే ఉండేది. మారుతి కార్లు, అందులో మారుతి 800. ఇదిగో ఇట్లా ఇది ఇక్కడ కారు దగ్గర ఫోటో తీసుకున్నాను. చాలా ఎక్కువ స్టైలిష్గాను మోడర్న్గా ఉండటం మొదటి నుంచి అలవాటు నాకు. ఇది చెన్నైలో ఫోటో నేను ఇది కూడాను. ఇది ఒక 30-35 ఇయర్స్ బ్యాక్ ఫోటో. ఇది కూడా అప్పటిదేనండి, ఇది కూడా అప్పటిదే. టాప్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం మేము, పెంట్ హౌస్లో అక్కడ. ఇక్కడ మళ్ళీ పొలంలోకి వెళ్ళి అక్కడ తీయించుకున్న ఫోటో. ఇంకోటి ఏంటంటే నాకు కొంచెం డిగ్నిఫైడ్గా ఉండటం, అంటే హ్యూమర్ ఉంటుంది ఎప్పుడు కానీ డిగ్నిఫైడ్గా ఉంటాను అన్నమాట. ఎందుకంటే ఈ కాలేజీలు ఈ వ్యవహారాల మూలంగా. ఓకేనా. పొలంలో ఇది చేవెళ్లలో మాకు 40 ఇయర్స్ ల్యాండ్ ఉండేదండి. తర్వాత అమ్మేసేసారు మదర్ వాళ్ళు. అయితే సరే మా అందరికీ ఎంత ఇవ్వాలో ఏంటో అవన్నీ పాపం బాగా అన్నీ పంచి ఇచ్చేసేసారు కానివ్వండి. అదనమాట చేవెళ్లలో. ఇది ఒక 30 ఇయర్స్ బ్యాక్ ఫోటో. ఇది again going back to Hyderabad, Chennai. ఇది 78, 79 ఫోటోలు అనమాట. ఇది నేను ఇలాగే ఇదిగో స్లీవ్లెస్ బ్లౌజు, పట్టు చీర, అట్లాగ చాలా ఒక డిఫరెంట్ టైప్గా ఉండేదానండి నేను. ఆ రోజుల్లోనే అమ్మాయి వాళ్ళ నాన్నగారు నాకు ఫోటోజెనిక్ ఫేస్ చాలా బాగుంటుంది, నా ఫోటోలన్నీ నా ఫేస్ అని రకరకాల ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉండేవాడు ఆయన నా ఫేస్ నా ఫోటోల మీద. వాటిల్లో భాగంగా ఇదిగో ఆ రోజుల్లోనే ఏదో లెన్సో ప్రిజంలో ఏవో పెట్టి ఇదిగో 3 ఇమేజ్లు వచ్చేలాగా చేశాడు ఆయన. తర్వాత ఇది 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 కూడా అంతే, స్లీవ్లెస్ బ్లౌజు, పింక్ కలర్ పల్చటి షిఫాన్ శారీ అనమాట. అది చెన్నైలోనే, ఇది కూడా 78, 79లో.
ఇది కూడా 78, 79 అండి. ఇది ఎంత బాగుంది, చాలా చక్కగా ఉండేదాన్ని, చాలా చక్కగా. పెళ్ళైన తర్వాతే నేను చెన్నై వెళ్ళాను. చెన్నై ఫోటోలు అంటే పెళ్ళైన తర్వాత వెళ్ళిన ఫోటోలే అనమాట, వెళ్ళిన తర్వాతవే అనమాట. ఇది ఎంత చక్కగా ఎలా ఉన్నానో చూడండి ఆ రోజుల్లో. ఇవాళ ఏదో మీరు చూస్తున్నారు కానీ ఇప్పుడు నథింగ్, అసలు ఏం లేదు. ఇది చెన్నైలో ఏంటంటే మా పాప బర్త్డే నాడు ఏం చేస్తామంటే కాలేజీని రన్ చేస్తూ ఉండేదాన్ని. చాలా ఊపిరాడని పనులుగా ఉండేది 2 కాలేజీలతో. అయితే మహాబలిపురము లేకపోతే golden beach, Mahabalipuram golden beach ఒకటి, ఐడియల్ బీచ్ ఒకటి, అక్కడికి వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. అక్కడ ఉండి హాలిడే ఒక 3-4 రోజులు అక్కడ రెస్ట్ తీసుకుని వచ్చేసేవాళ్ళం ఇంటికి. అయితేనండి ఇదిగో ట్రాన్సిస్టర్ లాంటిది ఏదో ఉంది. తర్వాత ఇదిగో అట్లా ఉయ్యాల మీద కూర్చుని హాయిగా ఆనందంగా హెయిర్ కట్ కూడా చూశారు కదా, బాబుడ్ హెయిర్, ఇట్లా ఉండేదాన్ని. ఇది కూడా అట్లాగే చెన్నైలోనే ఇట్లా మోడర్న్గానే ఉండేదాన్ని ఎప్పుడు. ఎప్పుడు కూడాను నా లివింగ్ స్టాండర్డ్స్ చాలా హై స్టాండర్డ్స్లో ఉండేదండి. ఇదిగో ఇది కూడా అంటే 35 years బ్యాక్ది ఇది కూడాను. ఇది ఇంట్లో చెన్నైలో, ఇది గేట్ దగ్గర కారు గేటు, బహుశా హైదరాబాద్లో అనుకుంటా ఇది, హైదరాబాదే. ఇది నేను మా ఇద్దరు సిస్టర్స్ అప్పుడే మార్నింగ్ ఫ్లైట్లో వచ్చాము, హైదరాబాద్కి వచ్చాము. ఆ రోజు దీపావళి 27th October 27th మా ఆ ఇద్దరు సిస్టర్స్ బర్త్డే అనమాట. నాకంటే ఒకటి పెద్దది, నాకంటే ఒకటి చిన్నది అనమాట. మా ఆ చిన్నది నేను కలిసి అక్కడ చెన్నై నుంచి మార్నింగ్ ఫ్లైట్లో వచ్చాం అనమాట. వచ్చి కాఫీ తాగి సరదాగా ఆడుకుంటున్నాం అనమాట. అప్పుడు తీసిన ఫోటో ఇది. తర్వాత ఇది చెన్నైలోదండి. ఇట్లా ఇలా చాలా ట్రెండీగా ఉంటూ ఉండేదాన్ని అప్పుడే, ఆ రోజుల్లోనే. ఇది మా పాపని ఎక్స్పెక్ట్ చేస్తున్న ప్రెగ్నెంట్ని నేను అప్పుడు 3 months 4 months. So అదండి. ఇది కూడా అట్లాగే ఆ రోజున చెన్నై నుంచి హైదరాబాద్ వచ్చాము 27th October అన్నాం కదా. అది మా సిస్టర్, ఇది నాకు అక్కయ్య అనమాట. అది నాకు నేను అట్లా బాగా ఆడుతూ చాలా చాలా అల్లరి చేస్తుంటూ ఉండేవాళ్ళం. ఇది కూడా అదే, ఇంకొక అక్కయ్య నేను, ఏదో కబుర్లు చిన్నతనం.
ఇదిగో అదే ఆ సిరీస్లోదే ఈ ఫోటో కూడాను. అది సంగతి. పెళ్ళైన తర్వాతే అన్నమాట ఇవన్నీ కూడాను. నేను రైట్ సైడు, లెఫ్ట్ సైడు మా అక్కయ్య చిన్నప్పుడే. ఇది పెళ్ళైన తర్వాతేనండి. పెళ్ళైన తర్వాత చెన్నైలో అనుకుంటా ఇది. ఇది ఎంత బాగున్నదో చూడండి ఇక్కడ. హెయిర్ కట్టు, స్లీవ్లెస్ బ్లౌజు, చాలా చాలా మోడర్న్గా ఉండేదాన్ని అప్పటికే. అందమైన అనుభవం అనే సినిమా వచ్చింది కదా జయప్రదది. అందరూ నన్ను జయప్రదనే అనుకునేవాళ్ళు ఆ రోజుల్లో. చూశారు కదా. ఇదిగో చూడండి ఎంత బాగుందో. ఇది కూడా అట్లాగే 79, 78, 79లోది. చాలా చూడండి ఆ నెయిల్ పాలిష్ కావచ్చు, అసలు ఆ మోడర్న్ లుక్, అసలు ఏ విషయంలో కూడా రాజీ పడే వ్యవహారం ఉండేది కాదు. ఇది సరిగా లేదండి ఈ ఫోటో, పాడైంది, అయినా చూపిస్తున్నాను. ఇది ఏదో అక్కడ చెన్నైలోనే, ఇది 78, 79లో అది. ఇదిగో ఇది ఎవరంటే ఇది మా చెల్లెలు రైట్ సైడ్లో ఉంది. ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న చిన్న పాప మా అక్కయ్య కూతురు, మధ్యలో నేను. చెన్నై వచ్చారన్నమాట వాళ్ళు, నా దగ్గరకు వచ్చారు. అట్లాగే ఉండేదాన్ని. ఇదిగో ఇలాగే హెయిర్ కట్టు, చిన్నపిల్లలాగా కాలేజ్ స్టూడెంట్ లాగా ఉండేదాన్ని ఆ రోజుల్లో, అట్లాగే అన్నమాట. సో ఇదే ఇంతే. ఇంకా ఎప్పుడైనా ఇంకా మంచి మంచి ఫోటోలు చూపిస్తాను, చాలా ఫోటోలు ఉన్నాయి. ఇప్పుడు ఈ సిరీస్ చూపించాను, తర్వాత ఇంకా ఈ తర్వాత రోజుల్లో ఫోటోలు ఏంటి అనేది, ఎందుకంటే చాలాసార్లు నా ఫ్రెండ్స్, నా చెల్లెళ్ళు అందరూ కూడా అడుగుతున్నారు, పని కట్టుకుని అడుగుతున్నారు, ఒకసారి మీ చిన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళు, ఎలా ఉన్నా. మరి చిన్నప్పుడు ఫోటోలు నా దగ్గర లేవు కానివ్వండి, అంటే కాలేజీ చదువులు చదువుకుంటున్నప్పుడు వనితా కాలేజీ అప్పుడు కూడా లేవు. పెళ్ళయిన తర్వాత బాగా, ఎందుకంటే ఆయన ఫోటోగ్రాఫర్ కాబట్టి, ఆయన కెమెరామ్యాన్ కాబట్టి చాలా ఆయన ఎక్కువ సరదా పడేవాడు. పైగా నా ఫీచర్స్ బాగుండేవి, ఆ ఫోటోజెనిక్ ఫేస్గా ఉండేది కానీ కాబట్టి చాలామంది సినిమాల్లో అడుగుతూ ఉండేవాళ్ళు. ఆ విషయం కూడా ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.